Welcome to Just a Minute Jesus. యాకోబు మూడు పదిహేడు. పరలోకము నుండి అనగా దేవుని జ్ఞానము పొందినవారు, కలిగిన వారు కనికరముతో జీవిస్తారని బైబిల్ బోధిస్తూ ఉంది. లూకా సువార్త పదవ అధ్యాయంలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని యేసుక్రీస్తు ప్రభులు వారు గొప్ప సత్యాన్ని తెలియజేసినప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు నా పొరుగువాడెవడని ప్రశ్నించడం జరిగింది. దానికి జవాబుగా ఒక సంఘటనను క్రీస్తు ప్రభులు వారు బోధించడం జరిగింది. యెరూషలేము నుంచి యెరికోకు వెళుతున్న మార్గంలో ఒక వ్యక్తిని కొంతమంది దొంగలు కొట్టి దోచుకొని కొరప్రాణంతో విడిచిపెట్టడం జరిగింది. ఆ మార్గము గుండా యాజకుడు వచ్చాడు, చూసి వెళ్ళిపోయాడు. తనకి జాలి, దయ, కనికరం ఏమాత్రం కూడా లేదు. లేవీయుడు కూడా వచ్చాడు, కానీ ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. కానీ ఒక సమరయుడు వచ్చాడు. అన్యుడిగా ఉన్నటువంటి సమరయుడు అతను చూసి కనికరపడి అతని గాయాలు కట్టి ప్రజా వైద్యశాలలో బాగు చేయించి అతన్ని స్వస్థపరచడానికి ఎంతో ప్రయాసపడ్డాడు. కాబట్టి మేలు చేయటం మన చేతనైనప్పుడు మనం చేసేవారంగా ఉండాలి. ఆమెన్.